Hi friends, welcome to Tanvi. Our most super hit collection space silk శారీస్లో న్యూ అరైవల్స్తో వచ్చామండి. ప్యూర్ స్పేస్ సిల్క్ శారీ కలెక్షన్ అండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే so soft and light weight, smooth and shiny ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ శారీని రిచ్ ఎంబ్రాయిడరీ అండ్ మిర్రర్ వర్క్తో హైలైట్ చేసామండి. శారీ మొత్తం కూడా శారీని ఓపెన్ చేసి చూద్దామండి. చాలా అంటే చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. సూపర్ అండ్ ఫెంటాస్టిక్ కలెక్షన్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి, బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారండి. కలర్ కూడా ఆసమ్ ఉందండి. మంచి ఎల్లో కలర్ సూపర్గా ఉందండి. ఈ బ్యూటిఫుల్ శారీకి మనం బ్యూటిఫుల్ డిజైనర్ బ్లౌజ్తో పెరప్ చేసామండి. వావ్, బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. టిష్యూ సిల్క్ బ్లౌజ్తో సూపర్గా ఉందండి. Rich sequence and thread embroidery వర్క్తో. శారీ వచ్చేసరికి సిక్స్ మీటర్ ఉంటుంది. బ్లౌజ్ సరికి వన్ మీటర్ వస్తుందండి.
చూద్దామండి one more beautiful collection matka crepe sari అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి వైలెట్ కలర్ అండి. Sari all over birds meena weaving birds బుటీస్ తోటి చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉందండి, షైనీగా ఉంది. శారీ ఆల్ ఓవర్ లుక్ చూద్దాం. And highlight of the sari both side meena weaving border అండి. చూడండి బార్డర్ ఎంత యూనిక్గా ఉందో. వావ్, శారీ అయితే చాలా బాగుందండి, చాలా ఫ్లోయిగా ఉంది. This is the pallu part. Wow, rich weaving pallu ఇచ్చారండి. డిజైన్ అయితే శారీ లుక్ అయితే చాలా యూనిక్గా ఉందండి, చాలా బాగుంది శారీ అయితే. మల్టిపుల్స్ రెడీ ఉన్నాయండి. Don't miss the collection, grab it soon. Beautiful Mysore crepe silk sari అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి tomato red with navy blue కాంబినేషన్తో చాలా బాగుందండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంది. And sari all over zari checks తోటి రన్ అవుతుందండి. With simple classy weaving borders తోటి చాలా బాగుంది శారీ అయితే. This is the pallu part. Contrast pallu ఇచ్చారండి, చిక్ పళ్ళు ఇచ్చారు. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. Don't miss the sari, grab it soon. Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి one more beautiful Mysore crepe silk sari అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి tomato red with navy blue కాంబినేషన్తో చాలా బాగుందండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంది. And sari all over zari checks తోటి రన్ అవుతుందండి. With simple classy weaving borders తోటి చాలా బాగుంది శారీ అయితే. This is the pallu part. Contrast pallu ఇచ్చారండి, చిక్ పళ్ళు ఇచ్చారు. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. Don't miss the sari, grab it soon. One more beautiful collection space tissue saris అండి. Glass tissue saris. Sari colour combination అయితే చాలా బాగుంది. మంచి లిలాక్ పింక్ కలర్ ఇచ్చారండి. ఈ శారీకి హైలైట్ వచ్చేసి మంచి లీఫీ కట్ వర్క్ బార్డర్స్ అండి. చాలా ఎలిగెంట్ లుక్గా ఉన్నాయి. అండ్ ఇంకో హైలైట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, మంచి బ్రైట్ కలర్తో గ్రేప్ వైన్ కలర్ ఇచ్చారండి. Blouse all over silver and golden zari weaving leafy బూటీస్ తోటి చాలా బాగుంది. Along with beautiful cut work చూడండి ఎంత బాగుందో. First one by one colours చూసేద్దాం. Sky blue shade, పింక్ షేడ్, మంచి white, lavender and one more last colour వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. Don't miss the sarees, grab it soon. Bandhani munga crepe sarees అండి. శారీ ఆల్ ఓవర్ బాందిని బుటీస్ తోటి రన్ అవుతుందండి. అలాంగ్ విత్ బ్యూటిఫుల్ జరీ బుటీస్ తోటి చాలా గ్రాండ్ గా ఉంది శారీ అయితే. And highlight of the saree grand గచ్చోలా borders అండి. And this is the pallu part, గచ్చోలా pallu with matching tassels. Fabric అయితే టూ సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంటుందండి. ఈ శారీకి గచ్చోలా బ్లౌజ్ వస్తుంది. Full budget range Kalamkari silk saree అండి. Pen Kalamkari silk saree. Saree అయితే చాలా బాగుందండి. బ్లాక్ కలర్ తోటి ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ కలంకారీ ఫిగర్స్ తోటి చాలా గ్రాండ్ లుక్ తో ఉంది. This is the blouse. Both side Kalamkari borders తోటి రన్ అవుతుందండి. పళ్ళు పాటు చూద్దాం. వావ్, కలంకారీ పళ్ళు ఇచ్చారండి. డిజైన్ అయితే చాలా యూనిక్ డిజైన్ లాగా బడ్జెట్ రేంజ్ లోనే చాలా బాగుందండి శారీ అయితే. Don't miss the collection, grab it soon. ముకుందాలో చూద్దామండి. One more beautiful festive beautiful Banarasi Kanchipattu sarees అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఫుల్ ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి. మంచి colour purple with red combination తో టీమ్ అప్ చేశారు. శారీ ఆల్ ఓవర్ మీ ఫ్లోరల్ వీవింగ్ బుటీస్ తోటి రన్ అవుతుందండి. Highlight of the saree grand Paithani border అండి. కాంట్రాస్ట్ పైథానీ బార్డర్, చాలా బాగుంది బార్డర్ అయితే. And this is the pallu part. Rich weaving pallu ఇచ్చారండి with matching tassels. Contrast blouse తోటి పేరప్ చేశారండి శారీని. శారీ అయితే లైట్, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తో ఉంటుందండి. Don't miss collection, grab it soon.
Beautiful budget range కలెక్షన్తో వచ్చేసామండి. Light weight Venkatagiri silk sarees collection and all over saree కూడా బ్యూటిఫుల్ చెక్స్ డిజైన్ వచ్చేస్తుందండి with contrast two sides Kanchi border weaving borders and all over saree కూడా beautiful Madhubani design with Kalamkari ఫిగర్స్తో వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. Black with red combination సూపర్గా ఉందండి. And this is the contrast Kalamkari figures pallu and all over saree. These designs are inspired from pure Mangalagiri pattu designs అండి. బ్యూటిఫుల్ మధుబాని కలంకారీ ఫిగర్స్ చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. కలర్ కాంబినేషన్ అయితే మెయిన్ హైలైట్ అండి. And this is the contrast pal blouse. Grab it soon. Thank you.
Visco georgette sarees colour combinations and design అయితే చాలా యూనిక్, చాలా బాగుందండి. First one by one colours చూసేద్దాం. Green, Dark violet, sea green, rani pink, lavender shade and నేను డ్రేప్ చేసిన కలర్ వచ్చేసి మంచి పీచ్ కలర్ అండి. Saree all over meena weaving floral bunches తోటి చాలా బాగుంది. And both side contrast scallop finishing borders తో హైలైట్ చేశారండి శారీని. This is the pallu part. Wow, rich weaving pallu ఇచ్చారండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా బాగుందండి శారీ అయితే. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. Don't miss collection, grab it soon.
Festival special beautiful Banarasi పట్టు శారీ కలెక్షన్తో వచ్చేసామండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి wine with red combination. Saree all over వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్తో చెక్స్ డీటెయిలింగ్ ఇచ్చేసారండి. With contrast two sides red colour బోర్డర్తో, border వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్తో ఫ్లోరల్ డీటెయిలింగ్ ఇచ్చేసారండి. టూ సైడ్స్ కూడా సేమ్ బోర్డర్ రన్ అవుతుంది. ఎక్సలెంట్గా ఉందండి. Now coming to పళ్ళు. పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో బ్రొకెట్ పళ్ళు ఇచ్చేసారండి. అండ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ పట్టు బ్లౌజ్ విత్ బోర్డర్. శారీ అయితే అవసరం ఉందండి. బ్యూటిఫుల్ అండ్ మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్తో వచ్చేసామండి. So soft and light weight Kalamkari silk sarees collection అండి. వావ్, శారీ ఆల్ ఓవర్ కూడా బ్యూటిఫుల్ కలంకారీ డీటెయిలింగ్ వచ్చేస్తుందండి. విత్ నైస్ టూ సైడ్స్ కూడా ఫ్లోరల్ డిజైన్ బోర్డర్స్, కాంట్రాస్ట్ కలర్తో టూ సైడ్స్ కూడా బోర్డర్ వచ్చేస్తుందండి. And this is the shoulder border and borders are highlighted with beautiful swan design అండి. ఇలా బ్యూటిఫుల్ స్వాన్ డిజైన్తో హైలైట్ చేస్తారు. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు. వావ్, పళ్ళు చూడండి, బ్యూటిఫుల్గా ఉంది. విత్ టూ కపుల్ పికాక్ డిజైన్తో సూపర్గా ఉందండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి, wow, this is the blouse. Blouse వచ్చేసరికి సేమ్ యాజ్ బోర్డర్ డిజైన్ వచ్చేస్తుందండి.